ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సీత పయనం అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మూవీ మీకు టైటిల్ అనే చెప్పేస్తే సీత పయనం అంటే ఆమె జర్నీ అంటే ప్రయాణం చేస్తున్నది అనేసి. సో నిజంగా మూవీలో కూడా అదే ఉంటుంది, మేము ట్రైలర్లో కూడా అదే చూసారు. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మాత్రం ఆమె లైఫ్ సేవ్ చేయడానికి ఎవరైతే ఆ ప్రయాణంలో వాళ్ళకి సపోర్ట్ చేసిరా లేకపోతే హెల్ప్ చేసిరా వాళ్ళందరికీ ఈమె మళ్ళీ రిటర్న్ వెళ్తుంది అనమాట. అదే కాన్సెప్ట్ అనుకోవచ్చు. కానీ ఇక్కడ పెద్ద ప్లాట్ ట్విస్ట్ ఏంటంటే మాత్రమే మీకు ఎండింగ్లో తెలుస్తుంది. సత్యరాజు గారిది మన మెయిన్ హీరో ఎవరైతున్నారో అతనిది ప్లాట్ ట్విస్ట్ మీకు ఎండింగ్లో తెలుస్తుంది. ఆ ట్విస్ట్ కోసం అయితే థియేటర్కి పోవాల్సిందే మీరు. అండ్ మూవీ మంచి మెసేజ్ ఓరియంటెడ్తో పాటు కూడా వచ్చింది. అండ్ ఇక్కడ క్యారెక్టర్స్ వైజ్ చూసుకుంటే చాలా మటుకు మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి. అర్జున్ గారు ఉన్నారు, సీనియర్ యాక్టర్, అతని మేనల్లుడు ఉన్నాడు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు అండ్ సత్యరాజ్, వీళ్ళందరూ మంచి క్యారెక్టర్స్తో పాటు. అండ్ మర్చిపోయాం మన బిత్తిరి సత్తి గారు ఉన్నారు. సో క్యారెక్టర్స్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం ప్రాబ్లం ఏం లేదు, మంచి క్యారెక్టర్స్ అయితే తీసుకొచ్చారు. కాన్సెప్ట్ స్టోరీ ఏంటంటే ఆమె లైఫ్ను ఎవరైతే సేవ్ చేసారో ఆపుతారు కదా జర్నీ లోపల, అంటే మూవీ మొత్తంలో చూసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. ఈమె రిటర్న్ వీళ్ళకి వెళ్ళేసి కలిసి ఏమైనా హెల్ప్ చేసేది ఉంటుంది కదా, దాన్ని ఒక ప్రాపర్గా చూపించారు అనుకోవచ్చు. కొన్ని సిచ్యువేషన్స్లో మూవీ అరే ఏంద్రా ఇట్లా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇలాంటి మూవీస్లో ప్రాపర్ అంటే మంచి ఒక ఎట్లా చెప్పాలి, మంచి సూపర్ ఎండింగ్ ఉంటే బాగుండేది. సో సటిల్ ఎండింగ్ అయిపోయింది అనమాట. అందరు హ్యాపీ హ్యాపీగా అయిపోయారు, అంటే ప్లాట్ ట్విస్ట్ లేకుండా ఏం సస్పెన్స్ లేకుండా కానీ డైరెక్ట్ సింపుల్గా అయిపోయింది అనమాట. సో ఎండింగ్ వచ్చేసరికి సో చాలామందికి యాక్సెప్టబుల్ కాకపోవచ్చు, కానీ పర్లేదు యాక్సెప్టబులే. అండ్ నా ఒపీనియన్లో భయ్ నిజంగా చెప్తున్నా కదా, మూవీ చూడొచ్చు భయ్, నా ఒపీనియన్లో చూడొచ్చు, బాగానే ఉంది. కమింగ్ టు ఓవరాల్ రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.25 out of 5 ratings ఇస్తున్నా. అదేంటన్నా అంత తక్కువ ఎందుకు ఇచ్చినాం, మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు కదా అంతగా ఉన్నారు అంటే అర్జున్ గారి క్యారెక్టరు లిమిటెడ్గానే ఉంటుంది. అండ్ వాళ్ళ మేనల్లుడు క్యారెక్టర్ చాలా చిన్న రోల్ ఉంటుంది. ప్రకాష్ రాజ్ కూడా చాలా చిన్న రోల్ ఉంటుంది. కానీ వాళ్ళు బాగానే చేసారు. కానీ ఏంటంటే మాత్రం భయ్ మూవీ ప్రిడిక్టబుల్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మూవీస్లో పేసింగ్ ఒకటి ప్రిడిక్టబిలిటీ ఉంటుంది. నాకు కొంచెం ఆ డ్యూరేషన్ ఏదైతుందో కొంచెం లెందీగా అనిపించింది, కొంచెం ల్యాగ్ అనిపించింది అనమాట. సో మల్టిపుల్ పర్సన్స్ని యాడ్ చేయడం వల్ల కూడా మీకు అది ఎక్స్పాన్షన్ ఇంకా పెద్దగా చేసిరా అన్నట్టు అనిపించింది. కొంచెం ఇద్దరు లిమిటెడ్ చేసింటే బాగుండు అన్నట్టు అనిపించింది. సో ఇవి తప్పిస్తే మూవీలా మీరు డీసెంట్గానే ఉంది భయ్. మైనస్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మాత్రమే సాంగ్స్ నాకు పెద్దగా ఏమంత అనిపించలేదు. సో ఓవరాల్గా మూవీ చూడాలనుకుంటే మాత్రమే థియేటర్స్లో అవైలబుల్ ఉంది, మీరు వాచ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇది నా ఒపీనియన్, నా రివ్యూ పై నచ్చి మంచి మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.